హలో అండి, హాయ్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేను కూడా బాగున్నానండి. సో ఈ వీడియో వచ్చేసి ఎరిమేలిలో అండి. ఎరిమేలిలో ఇంకా స్వాములు అయితే అక్కడ డ్యాన్సులు అంతా అయిపోయిన తర్వాత ఇక్కడ చూసారా, నదిలో నుంచే షవర్ లాగా, నదిలో వాటరే పైపు లేకపోయి మొత్తం షవర్ లాగా స్వాములు అందరూ మంచిగా స్నానం చేయడానికి చాలా బాగా ఏర్పాట్లు అయితే చేశారు. అందరూ నదిలోకి పోవాల్సిన అవసరం లేదు, ఇలా నిలబడుకొని కూడా షవర్ కింద వాళ్ళ స్నానాలు అయితే చేయొచ్చు. ఇటు సైడ్ మీకు చూపిస్తాను చూడండి. ఇటు సైడ్ చూసారు కదా షవర్ ఎంత బాగుందో. నిజంగా శబరిమలైకి వెళ్తే కానీ షవర్ కింద స్నానం చేయకపోయినా నా కోరికలు కూడా తీర్చేసుకోవచ్చు. చాలా బాగున్నాయి, నాకైతే చాలా బాగా అనిపించాయి టెంపుల్లో. ఇక్కడైతే వాళ్ళు వేసుకున్న మాస్కులు కూడా ఇక్కడంతా తగిలించేసి స్వాములు అయితే స్నానాలు చేసేసి మళ్ళీ అయితే ఇక్కడ నుంచి బయలుదేరుతున్నారు. స్వాములు అయితే ఎగిరి ఎగిరి డ్యాన్స్ చేసి మొత్తానికి కడుపులో ఎలకలు పరిగెడుతున్నాయంట. అందుకోసం అయితే ఇక్కడ ఒక హోటల్కి అయితే వచ్చినారండి. ఈ హో ఈ హోటల్లో అయితే వెజిటేబుల్ బిర్యానీ అయితే దొరికిందంట. ఒక్కొక్కరికి వంద రూపాయలంట. సో మొత్తానికైతే తినేశారు. మళ్ళీ లోడ్ చేసుకొని ఇంక ఇక్కడికైతే వచ్చేసినారనమాట పంబా నదికి. పంబా నది చూసారా ఎంత బాగుందో, చాలా కలకల కలలాడిపోతుంది జనాలతో. చాలా హ్యాపీగా అందరూ స్వాములు చాలా బాగా స్నానాలు ఆడుతూ ఇంక ఇరుముళ్ళు ఎత్తుకునే వాళ్ళు ఇరుముళ్ళు ఎత్తుకొని బయలుదేరుతున్నారు స్వామివారి దగ్గరికి. భక్తులతో కలకలలాడుతుంది అయ్యప్ప స్వామి టెంపుల్. ఇంకా చాలామంది స్వాములు అయితే ఇంకా ఇరుముళ్ళు ఎత్తి బయ ఎత్తుకొని బయలుదేరుతున్నారు. బయలుదేరేసి ఎక్కే వాళ్ళు ఎక్కుతున్నారు, దిగే వాళ్ళు దిగుతున్నారు. మా హర్షాన్ని చేపట్టుకొని అయితే ఎక్కుతున్నారు స్వామి. ఏం హర్ష దిగ దిగలేకపోయాడేమో, ఎక్కలేకపోయాడేమో, అందుకే పాపము చేపట్టుకొని మరీ ఈడ్చుకొని వెళ్ళిపోతున్నారు. ఇక్కడైతే స్వాములు అయితే ఇంకా స్వామివారి దర్శనానికి అయితే వెయిట్ చేస్తున్నారు. ఏ విధంగా వెయిట్ చేస్తున్నారు చూడండి. ఎవరి పాటికి వాళ్ళు మొబైల్లో బిజీగా ఉన్నారు. అందరూ స్వాములు భక్తులు పక్కన పెట్టేసి మొత్తానికి ఇంకేం చేస్తారు, ఎంతసేపు అని క్యూలో నడిచి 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 సాలైపోయింది. అందుకోసం కబుర్లు చెప్పుకుంటూ చాలా హ్యాపీగా మొబైల్లో టైంపాస్ చేసేసుకుంటూ కొంతమంది వీడియోస్ తీసుకుంటే కొంతమంది ఇంక ఇలా చలికి అదిరిపోతున్నారు. ఇంక చూసారు కదా ముందరైతే ఎంతమంది ఉన్నారో ఇరుముళ్ళు ఎత్తుకొని. ఇక్కడైతే స్వామివారి మెట్లు ఎక్కే వాళ్ళు ఎక్కుతున్నారు. నిజంగా నిజంగా అదృష్టం ఉండాలి. చూసారు కదా స్వామివారి మెట్లు కలకల కలలు ఆడిపోతున్నాయి చాలా బాగా. ఇక్కడైతే ఇంకా మెట్ల పైన చాలా మంది ఆర్మీ వాళ్ళు ఉండారంటండి. వాళ్ళు ఏంటంటే అందరినీ ఎత్తి ఎత్తి వేసేస్తున్నారంట పైకి, అంటే త్వరగా ఎక్కిపోయిండు అనేసి. ఇక్కడ క్యూలో చాలా మంది చాలాసేపు నుంచి క్యూలో నిలుచుకో ఉండరు కాబట్టి ఇంక ఇక్కడ మనుషులు అయితే పక్కన నిలబడుకోండే వాళ్ళు పైకి స్వాముల్ని ఎత్తి ఎత్తి పైకి త్వరగా అయితే దొబ్బేస్తున్నారంట. ఇంకా పైన రష్ చూసారా, క్యూ మామూలుగా లేదు. ఆ పైన క్యూ కింద క్యూ రష్ ఫుల్గా ఉంది స్వామివారి టెంపుల్ దగ్గర. అందుకోసం ఇంకా వాళ్ళైతే గట్టిగా గెంటేస్తున్నారు, త్వరగా వెళ్ళండి అందరూ దర్శనం చేసుకుంటూ. పాపం ఎంతసేపు నుంచి నిలబడుకో ఉండారో, బాగా కష్టం, బాగా నీరసం వచ్చేస్తుంది అందరికీ. ఇంకా తర్వాత దర్శనం తర్వాత స్వాములు అయితే ఇరుముళ్ళంతా ఇప్పేసి తర్వాత ఇక్కడ నెయ్యి టెంకాయలు అయితే కొడుతున్నారండి. సో ఫస్ట్ మా స్వామిది కొట్టారంట. చూడండి, ఆ టెంకాయ అయితే చూపిస్తున్నాను, ఈ విధంగా అయితే ఉంది. మొత్తం నెయ్యి బాగా గడ్డగట్టేసింది. ఇక్కడ చూడండి లొకేషన్ ఎంత బాగుందో. ఇక్కడ అమ్మవారి టెంపుల్లో పైన అయితే బ్లౌజ్ పీస్లు ఎత్తుకుపోయి ఇక్కడ పైన అయితే వేస్తారంట అండి. ఇక్కడ వచ్చేసి అమ్మవారి టెంపుల్కి ఎదురుగా ఇక్కడ పసుపు కుంకాలు అమ్మవారికి అయితే ఈ ఉండిలో అయితే వేస్తారంట. ఇంకా తర్వాత అయితే ఇక్కడ క్యారీలు చూసారు కదా, అక్కడికి ఎతకపోవాల్సిన అవసరం లేదు. స్వామి వాళ్ళు నెయ్యి పోసుకోవడానికి ఇక్కడ క్యారీలు అయితే ఇక్కడే దొరుకుతాయండి. ఇంకైతే స్వామి వాళ్ళు ప్రసాదాల కోసం కూడా క్యూలో ఎంతసేపు నిలబడి ఉన్నారు. సో అదైతే కొంచెం ఎడిటింగ్ చేసి కట్ చేసాను, ఎక్కువ లెంత్ అయితే ఉన్నింది. ఇంకా స్వామివారికి అందరికీ ప్రసాదాలు అయితే వడ్డిస్తున్నారు. ఏం వడ్డిస్తున్నారు చూద్దాం. ఉప్మా, శనగలు, సాంబార్. ఓకే, ప్రసాదాలు అయితే ఇవ్వండి. సో తర్వాత అయితే ఇక్కడ నెయ్యి టెంకాయలు కొడతారు కదండి. నెయ్యి అంతా క్యారీలోకి వేసుకున్న తర్వాత ఆ టెంకాయని మాత్రం ఇంకా మంటల్లోకి వేస్తారు. ఇక్కడ చూసారు కదా, ఒక ఆయన తీసుకెళ్తున్నారు చూడండి, ఇలా మోసుకెళ్తున్నారు. ఇక్కడ పైకి ఎక్కలేక దిగలేక ఉండే వాళ్ళకి మాత్రము ఎనిమిది వేలు ఇస్తే అక్కడ పైకి మోసుకెళ్ళేవారు, కిందికి తీసుకెళ్ళ తీసుకొచ్చేవారు ఉంటారంటండి నలుగురు. ఎనిమిది వేలు ఒక సైడ్కి మాత్రమే, అప్ అండ్ డౌన్ అయితే పదహారు వేలు అనమాట. సో ఇంకా నడవలేని వాళ్ళు ఖచ్చితంగా అంత అమౌంట్ ఇచ్చి అయితే అలా హ్యాపీగా చైర్లో కూర్చుంటే నలుగురు తీసుకెళ్ళి హ్యాపీగా కిందకి దింపేస్తారు వాళ్ళు. ఇక్కడైతే వాటర్ ఫాల్స్ చూడండి ఎంత బాగుందో, నిజంగా చాలా హైట్ నుంచి వాటర్ ఫాల్స్ అయితే పడుతున్నాయి, చాలా బాగున్నాయి. ఇంక ఈ వాటర్ ఫాల్స్ దగ్గర అయితే చాలాసేపు అయితే వీడియో పెట్టాను, చాలా బాగా అనిపించింది నాకు కూడా. సో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, వీడియో చూసి వెళ్ళిపోకుండా. ఓకే అండి, నెక్స్ట్ మరొక వీడియోలో కలుద్దాం ఇక్కడ నుంచి. Okay, bye bye, thank you so much.